Vivek bindra ఇంకా Sandeep maheshwari వీళ్ళిద్దరూ ఇండియాలో చాలా పెద్ద YouTubers. Vivek bindra business coaching చెప్తారు, బిజినెస్ లెసన్స్ మీద యూట్యూబ్ వీడియోస్ క్రియేట్ చేస్తారు. అలాగే Sandeep maheshwari చాలా పెద్ద మోటివేషనల్ స్పీకర్. యూట్యూబ్లో వీళ్ళిద్దరికీ కూడా చాలా పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్స్ ఉంది. నౌ ఈ వీడియోలో Vivek bindra కరెక్టా, Sandeep maheshwari కరెక్టా నేను దాని గురించి మీకు చెప్పను. కానీ స్టూడెంట్స్ ఎట్లాంటి స్కామ్స్లో ఇట్లాంటి యూట్యూబర్స్కి ఫాలో చేస్తూ ఎట్లాంటి స్కామ్స్లో పడుతున్నారు, ఇంకా వాళ్ళ మైండ్ సెట్ ఎలా చేంజ్ అవ్వాలి, ఇది డెఫినెట్లీ మీ అందరికీ ఒక అవేర్నెస్ లాగా క్రియేట్ అవుతుంది లాగా ఈ వీడియోని క్రియేట్ చేస్తున్నారు. Now Vivek Bindra business coaching మీద ట్రైనింగ్స్ ఇస్తారు కదా, వాళ్ళు స్టూడెంట్స్కి కూడా టార్గెట్ చేస్తారు. స్టూడెంట్స్కి ఎలా చెప్తారు అంటే, మీరు ఇన్ని మంత్స్ ఈ ట్రైనింగ్ కోర్స్ చేయండి, ఈ ట్రైనింగ్ కోర్స్ చేశాక మీరు లక్షల్లో సంపాదించడం స్టార్ట్ చేసుకోవచ్చు. 10 days training course ఉంటుంది, 1 month training course ఉంటుంది, 2 months, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజెస్ ఉన్నాయి Vivek bindra వాళ్ళది ట్రైనింగ్ బిజినెస్లో. నా చాలామంది స్టూడెంట్స్ ఇట్లాంటి ట్రైనింగ్స్లో ఎందుకు జాయిన్ అవుతారు అంటే, 1 మంత్లోనే నేను ఈ కోర్స్ నేర్చుకున్నాక నేను లక్షల్లో సంపాదిస్తాను ఇది ఆలోచించి చాలామంది స్టూడెంట్స్ అట్లాంటి ట్రైనింగ్స్లో జాయిన్ అయిపోతారు. ఇది ఓన్లీ వివేక్ బింద్రాయ్ కాదు, ఇంకా యూట్యూబ్లో చాలామంది ఇట్లాంటి ట్రైనింగ్స్ రన్ చేస్తున్నారు. ఆ ట్రైనింగ్స్ లోపల వెళ్ళిన తర్వాత తెలుస్తుంది యాక్చువల్ విషయం ఏంటి. ఇట్లాంటి మ్యాక్సిమం ట్రైనింగ్స్ లోపల ఎలా ఉంటుంది తెలుసా, మా కోర్స్ని మీరు ఇంకా మీ ఫ్రెండ్స్కి అమ్మండి, మీ ఫ్రెండ్స్కి మీరు చెప్పండి, ఇంకా ఇంకా ఇద్దరిని మీరు అమ్మి చూపియండి, వాళ్ళిద్దరూ ఇంకా ఇద్దరికి అమ్ముతారు, వాళ్ళిద్దరూ ఇంకా ఇద్దరిని అమ్ముతారు. ఇట్లాంటి ఒక స్కీమ్ లాగా వాళ్ళు రన్ చేస్తారు. మీ అందరికీ తెలుసా ఇట్లాంటి స్కీమ్స్ని ఏమంటారు? ఇట్లాంటి మార్కెటింగ్ యాక్టివిటీస్ని multi level marketing అంటారు. MLM, multi level marketing, లేకపోతే దీన్ని చైన్ సిస్టమ్, చైన్ మార్కెటింగ్ కూడా అంటారు. చాలామంది దీన్ని పిరమిడ్ మార్కెటింగ్ కూడా అంటారు. ఎందుకంటే వన్ పర్సన్ ఇద్దరిని తీసుకురావాలి, ఆ ఇద్దరు నలుగురిని పట్టుకొని రావాలి, నలుగురు ఇంకా చాలామందిని పట్టుకొని రావాలి, ఇలా ఒక స్ట్రక్చర్ ఫామ్ అవుతుంది. కాబట్టి ఇట్లాంటి మార్కెటింగ్ యాక్టివిటీస్ని పిరమిడ్ మార్కెటింగ్ కూడా అంటారు. Vivek bindra కూడా ఇట్లాంటి MLM లాంటి ఒక బిజినెస్ లాగా క్రియేట్ చేశారు. జాయిన్ అయిన స్టూడెంట్స్కి మీరు మన కోర్సు ఇంకా ఇద్దరిని మీరు అమ్మండి, ఇంకా వాళ్ళిద్దరిని అమ్ముతారు, ఇలా మీరు కమిషన్స్ ఎర్న్ చేస్తారు, ఆ కమిషన్స్తోని మీరు లక్షల్లో సంపాదిస్తారు లాగా జాయిన్ అయిపోయిన తర్వాత స్టూడెంట్స్కి తెలుస్తుంది. మీ అందరికీ తెలుసా యూట్యూబ్లో కూడా చాలామంది ఇట్లా ఉన్నారు. వాళ్ళు affiliate marketing కూడా చేస్తారు, MLM కూడా చేస్తారు, multi level marketing కూడా చేస్తారు. స్టూడెంట్స్ యూజువల్లీ అంటే అందరు స్టూడెంట్స్ అని నేను చెప్పాను, బట్ కొందరు మెంటాలిటీ ఎలా ఉంటుంది అంటే, నేను 1 మంత్లోనే నేను లక్షల్లో సంపాదిస్తా, affiliate marketing చేస్తా, MLM చేస్తా, నాకు లక్షలు సంపాదించాలి, నేను ఏ స్కిల్స్ నేర్చుకోను, నేను 10th graduate, నేను 10th pass, నేను ఇంటర్మీడియట్ పాస్, నాకు లెస్ ఎఫర్ట్స్, తక్కువ ఎఫర్ట్స్ పెడుతూ చాలా హార్డ్ వర్క్ చేయకుండానే నేను లక్షల్లో సంపాదిస్తాను అని చాలామంది ఈ మైండ్ సెట్తోనే ఉంటారు కదా. వాళ్ళు యూజువల్లీ ఇట్లాంటి స్కీమ్స్లో చిక్కుపోతారు, వాళ్ళు ఇట్లాంటి స్కీమ్స్లో వాళ్ళు సఫర్ అవుతారు, వాళ్ళు జాయిన్ అయ్యి సఫర్ అవుతారు. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను చెప్తాను, ఫాస్ట్గా ఈజీ మనీ అని ఏముండదు. There is nothing called easy money. షార్ట్కట్లో నేను స్మార్ట్ వర్క్ చేసి నేను హై శాలరీ ఎర్న్ చేస్తాను అని కూడా ఏమి ఉండదు. ఈవెన్ మన యూట్యూబ్ ఛానల్ Pashams యూట్యూబ్ ఛానల్లో కూడా చాలామంది కమెంట్స్ చేస్తూనే ఉంటారు కదా. మాకు కమెంట్స్ ఎలా వస్తాయి, మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. అక్క, నేను 10th class చదివిన, దాని తర్వాత నాకు IT job చేయాలని ఉంది, ఏమైనా easy job, high salary job, work from home job ఏమైనా ఉంటే చెప్పండి. ఈ మైండ్ సెట్ డెఫినెట్లీ కరెక్ట్ కాదు కదా, మీరే చెప్పండి. ఫస్ట్ మీరు ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయాలి. ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తర్వాత మరి ఏమైనా IT technical skills నేర్చుకోవాలి. నేర్చుకున్నాక మీకు స్టార్టింగ్లోనే full high salary package job రాదు, చిన్నగా మీరు స్టార్ట్ చేస్తారు. అదృష్టం ఉన్న వాళ్ళకి ఎంఎన్సీలో డైరెక్ట్ మల్టీనేషనల్ కంపెనీస్లో జాబ్ వస్తుంది. రాలేదు అంటే చిన్న చిన్న స్టార్టప్ కంపెనీస్లో స్ట్రగుల్ అవుతూ, అంటే హార్డ్ వర్క్ చేస్తూ 1 year 2 years hard work చేసిన తర్వాత మీకు మంచి కంపెనీలో జాబ్ వస్తుంది. కానీ అది కూడా టైం పడుతుంది, 1 year 2 years 3 years time పడుతుంది. కానీ ఇమీడియట్లీ నేనేం చదవను, అది కూడా నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబే కావాలి, నేను ఎక్కువ కష్టపడను, నాకు హై శాలరీ రావాలి. ఏ కంపెనీ అట్లాంటి అంటే హై శాలరీ ఇస్తారు మీరు ఆలోచించండి. సో ఇట్లాంటి మైండ్ సెట్ డెఫినెట్లీ మీరు చేంజ్ చేయాలి. అండ్ ఎస్, ఇప్పుడు ఉన్న జనరేషన్ అంటే యంగ్ పిల్లలు, స్టూడెంట్స్ అయినా ఫ్రెషర్స్ అయినా, వాళ్ళు యూట్యూబ్లో చాలామంది యూట్యూబర్కి చూస్తారు కదా, పెద్ద పెద్ద కార్స్ నడిపిస్తున్నారు, పెద్ద పెద్ద బంగ్లాస్ అంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టారు, ఇంకా చాలా హైఫై లైఫ్ వాళ్ళు ఉంటున్నారు, అట్లా చూస్తారు కదా. అది చూసి కూడా అట్రాక్ట్ అవుతారు. వేరే వాళ్ళు వాళ్ళు ఏం సంపాదిస్తున్నారు, వాళ్ళు ఏం కొనుక్కుంటున్నారు, ఇల్లు కొంటున్నారా, పెద్ద పెద్ద కార్స్ కొంటున్నారా, అది అవసరం లేదు. వాళ్ళు కష్టపడి అది సంపాదించుకున్నారు. మీకు కూడా అట్లాంటి లైఫ్ కావాలంటే మీరు కూడా సంపాదించాలి కదా, మీరు కూడా కష్టపడాలి, రైట్? అండ్ స్కిల్స్ నేర్చుకోవాలి. సెకండ్ థింగ్ వచ్చేసి కొందరు యూట్యూబర్స్ ఇంటర్వ్యూస్, అంటే నేను యూట్యూబ్లో Telugu interviews, English interviews, Hindi ఇంటర్వ్యూస్లో చూస్తూనే ఉంటాను. చాలామంది వాళ్ళ స్కీమ్స్ the promotion ఎలా చేస్తారు అంటే, మీరు మా కోర్స్ జాయిన్ అయితే 1 మంత్లోనే మీరు లక్షల్లో మీరు సంపాదిస్తారు. 1 మంత్లో లక్షల్లో సంపాదిస్తే ఇండియాలో అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లమే ఉండదు. ఒకసారి ఆలోచించండి, 1 ల్యాక్లో affiliate marketing చేసి మీరు లక్షల్లో సంపాదించడం అంటే అది చాలా కష్టం. అట్లీస్ట్ ఫ్రెషర్స్ అయినా లేకపోతే బిగినర్స్ లెవెల్ కోసం అది పాసిబుల్ కాదు. ఎస్, మీరు చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్, అంటే 15 years, 10 years, 15 years, 20 years experienced person, మీరు సడన్లీ మీ ఎక్స్పీరియన్స్ని మీరు 1 మంత్లో పెట్టారు, తర్వాత మీరు లక్షల్లో సంపాదిస్తున్నారు అంటే that is a different thing. మీకు కాంటాక్ట్స్ ఉన్నాయి, మీకు నెట్వర్క్ ఉంది, మీకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ ఎక్స్పీరియన్స్ని, ఆ కాంటాక్ట్ని యూజ్ చేసి మీరు అఫిలియేట్ మార్కెటింగ్లో 1 మంత్లో లక్షల్లో సంపాదించారు అంటే That is a different thing. కానీ నేను ఫ్రెషర్, నేను ఇప్పుడే కాలేజ్ కంప్లీట్ చేసి వచ్చిన, ఈ affiliate marketing ట్రైనింగ్ నేను జాయిన్ అయితే నేను మంత్లీ లక్షల్లో సంపాదిస్తాను అంటే అట్లా యాక్చువల్లీ ఉండదు. డెఫినెట్లీ స్టార్టింగ్లో మీరు చాలా స్ట్రగుల్ అవుతారు. And yes, affiliate marketing completely మంచిది కాదు అని కూడా నేను చెప్పాను. కానీ అఫిలియేట్ మార్కెటింగ్లో అర్నింగ్స్ ఎలా ఉంటాయి తెలుసా? ఫస్ట్ మంత్ ఒక స్టూడెంట్ అయినా ఫ్రెషర్ అయినా వాళ్ళ affiliate marketing అయినా ఎట్లాంటి బిజినెస్ యాక్టివిటీ ఏదైనా ఒక బిజినెస్ అయినా ఫ్రీలాన్సింగ్ చేస్తే మేబీ ఫస్ట్ మంత్ వాళ్ళకి 2000 3000 ఎర్నింగ్ వస్తుంది. ఎస్, ఫస్ట్ మంత్ 2000 3000 ఎర్నింగ్ వస్తుంది. సెకండ్ మంత్ మేబీ 4000 వస్తుంది. థర్డ్ మంత్ మేబీ 1000 వస్తుంది, అంటే కింద పడిపోతుంది. దాని తర్వాత మరి నెక్స్ట్ మంత్ 5000 6000 వస్తుంది. అట్లా గ్రాడ్యువల్లీ అది ఇంక్రీజ్ అవుతుంది. కానీ స్టార్టింగ్లోనే లక్షల్లో శాలరీ రాదు. అంటిల్ అండ్ అన్లెస్ మీరు చాలా experienced candidate, until and unless ఫ్రెషర్స్కి అంటే జస్ట్ ఈరోజే ఒక బిజినెస్లో దిగాను ఈ రోజు నుంచి వర్క్ చేస్తే 1 మంత్లో చాలా హైఫై శాలరీ వచ్చేసింది అంటే అట్లా ఉండదు. నా ఈ వీడియో నేను Vivek bindra ఇంకా Sandeep maheshwari ఆ ఎగ్జాంపుల్ ఎందుకు తీసుకున్నాను అంటే, Sandeep maheshwari Vivek bindra నడిపిస్తున్న ఈ స్కామ్ అయినా ఈ స్కీమ్ మీద అంటే కొంచెం హైలైట్ అందరికీ అవేర్నెస్ క్రియేట్ అయ్యేట్లాగా పాయింట్అవుట్ చేశారు కాబట్టి ఆ ఇష్యూ ఇప్పుడు యూట్యూబ్లో చాలా చాలా స్ప్రెడ్ అవుతుంది. అండ్ ఎస్, మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది Vivek bindra వీడియోస్ కూడా ఫాలో చేస్తారు, Sandeep maheshwari వీడియోస్ కూడా ఫాలో చేస్తారు. మీరు చెప్పండి, మీరు ఎవరికి కరెక్ట్ అనుకుంటున్నారు? Vivek bindra కరెక్ట్నా లేకపోతే Sandeep maheshwari కరెక్ట్నా? మీకు ఏమనిపిస్తుంది? మీరు నాకు కమెంట్ చేసి చెప్పండి. That's all for this video. I hope నేనేం అనుకుంటున్నాను మీరు కొంచెం రిలేట్ చేయగలుగుతున్నారు అనుకుంటున్నాను. ఇట్లాంటి ఏమైనా స్కీమ్స్లో పడి మీరు ఏమైనా లాస్ ఏమైనా సఫర్ అయ్యారా, ఏమైనా లాస్ ఫేస్ చేశారా, అది కూడా మీరు నాకు కమెంట్ చేసి చెప్పగలుగుతారు. Thank you so much. నా పేరు సుష్మిత మధు, మీరు చూస్తున్నారు నా తెలుగు ఛానల్ Pashams. నమస్తే.